పడితే మొత్తము 4 రోజులు 5 రోజులు బిర్రుగా పడ్డది. ఇక మళ్ళా అందరికీ యాష్ట పుట్టినట్టు అయింది. ఒకటే వాన, వాన చల్లగుండా, వాన చల్లగుండా, ఈ తుప్పురేంది, బట్టలు ఎండుతలేవు. ఎప్పుడు పచ్చి పచ్చి బురద బురద. ఈ బురద బురదతోటి ఏందని మనుషులు ఇసుక్కోగానే మీరు ఇట్లా ఇసుకుంటారని ఏం చేసింది, మళ్ళా వాన అటే పోయింది. మళ్ళా ఎండ ఏమ కొడుతుందంటే పొద్దుదాకా మబ్బు చేస్తుంది, అక్కడక్కడ నాలుగు ఐదు చిరుజల్లులు పడుతున్నాయి, కథం. మళ్ళా ఉబ్బరం ఎట్లా లేచిందంటే మామూలు ఉబ్బరం లేవలే. చూడు మనిషి ఎట్లుంటాడో, ఎక్కువ వాన పడ్డా ఓర్చుకోడు, ఎక్కువ ఎండ కొట్టినా ఓర్చుకోడు, ఎక్కువ చలి పెట్టినా ఓర్చుకోడు. కాలంతో పాటు మనిషి తన మనుగడను సాగించడం మర్చిపోయిండు. వాన ఎక్కువ పడ్డదనుకో, ఈ వాన చల్లగుండా, ఈ వాన పాడుగానని అంటారు. ఎండ ఎక్కువ కొట్టిందనుకో, ఎండ పాడుగాను ఇట్లా కొడుతుందని అంటారు. చలి బాగా పెట్టిందనుకో, చలి పాడుగాను ఇంతగానం పెడుతుంది, ఎక్కడికక్కడ వలుగుతానే అని అంటారు. ఒకవేళ వానలు పడకపోతే, అబ్బా వాన చల్లగుండా ఒక్క చినుకు పడతలేదు, చేన్లు చెలకలన్నీ ఎండిపోతాయి, ఒకటే ఉబ్బరము, గాలిలో పూర్తిగా తేమ, మనుషులం మనుషులం అయితలేము, ఒక్క వాన పడితే పానమంతా చల్లగుండు అని అంటారు. ఇక వాన కొట్టి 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 ముసురు పుట్టి ముసురు పెట్టింది అనుకో, వాన పాడుగాను పోనే పోతలేదు. ఒక్క రోజన్నా సూర్యుడు వచ్చి ఒక్క ఎండ గట్టిగా కొడితే జర పానం నిమ్మలం ఉండు అని ఇట్లా అంటారు. చూడు మనిషి దేన్ని కూడా ఓర్చుకోడు. ఇక చూడు ఇప్పుడు మొత్తం ఈ ఎండాకాలం అయిపోయినట్టుగా ఉన్నది, మొత్తం ఉబ్బరం ఉబ్బరిస్తుంది మొత్తం. చెట్లు అయితే మాత్రం ఎక్కడికక్కడికి మొన్న పడ్డ చినుకులకు, మొన్న పడ్డ వానకు పచ్చగా చిగురించినాయి, పచ్చదనాన్ని సంతరించుకున్నాయి. చూడొచ్చు ఎంత బాగుందో చూడొచ్చు. ఇది ఈ చెట్టు ఎంత మంచిగా పెరిగిందో చూడు, బాగుంది కదా. బోడుప్పల్ల బోనాల పండుగ జాతర స్టార్ట్ అయింది. రేపు ఆదివారం బోనాలు. ఇక మైకులు స్టార్ట్ అయినాయి చూడు, మైకులలో పాటలు వినొస్తున్నాయి. పాటలలో పాట అనంటే, పాటలలో పాట అనంటే మాయాదారి మైసమ్మో మైసమ్మ, మైసారం పోదామే మైసమ్మ. ఈ పాట వస్తేనే బోనాల పండుగకు ఒక అందం, ఒక సందం. ఇంకా చెప్పాలంటే కోడి బాయ లచ్చమ్మదే, కోడి పుంజు బాయ లచ్చమ్మదే.
ఇది ఈ పాటలు ఫేమస్. ఎన్ని పాటలు వచ్చినా, ఎన్ని కొత్త కొత్త సాంగ్స్, డీజే సాంగ్స్లు వచ్చినా కూడా ఈ పాటలు వింటే అప్పుడు బోనాల పండుగ కళ ఉట్టిపడుతుంది అంతే. చూడు, మళ్ళీ పుంగిలు పెడితేనే బోనాల పండుగ. డీజే బాక్సులు అవి ఇవి పెడితే బోనాల పండుగ కాదు. చూడొచ్చు, హైదరాబాద్లో బోడుప్పల్ల రేపు ఆదివారం నాడు బోనాలు. చూసుకో, మైకులు స్టార్ట్ అయినాయి. 3 రోజులు పొంగిలు పొంగి పలిగేటట్టు మోగుతూనే ఉంటాయి. అగో లస్కర్ జాతరలోన బోనాల పండుగ. బోనాల పండుగ. ఇష్టమైన ముద్దవేని మాయమ్మ. పుంగిలు మూతలు మోగుతున్నాయి చూసుకో. ధీమ్ ధామ్ 3 రోజులు మూతలు మోగుతూనే ఉంటాయి చూడొచ్చు.